Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Sarpanch ఎన్నికల నామినేషన్ల దృష్ట్యా పోలింగ్ మరియు నామినేషన్ కేంద్రాలను అకస్మికంగా పరిశీలించిన జిల్లా ఎస్పీ సునిత రెడ్డి ఐపీఎస్. గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల మొదటి విడత నామినేషన్ల నేపథ్యంలో పెద్దమందడి, ఖిల్లా ఘనపూర్ మండలాలలో ఉన్న మండల పరిషత్ కార్యాలయాలను, పోలింగ్ కేంద్రాలు, నామినేషన్ రిసీవింగ్ సెంటర్లను జిల్లా ఎస్పీ శ్రీమతి సునిత రెడ్డి ఐపీఎస్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ సునిత రెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల ప్రక్రియ పవిత్రమైనదని, దాన్ని భంగం పెట్టే ప్రయత్నం చేసే ఎవరైనా వ్యక్తి, గుంపు లేదా ఏవైనా రాజకీయ మూలకాలు ఎంత పెద్దవారైనా తక్షణం కఠిన చర్యలు తప్పవని, ప్రతి పోలింగ్ కేంద్రంలో పూర్తిస్థాయి పోలీసు బందోబస్తు ఉండేలా చర్యలు తీసుకున్నామని, సెన్సిటివ్, హై సెన్సిటివ్ గ్రామాలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. ఎన్నికల సమయంలో బెదిరింపులు, డబ్బు, మద్యం పంపిణీ, అనైతిక ప్రలోభాలు, బలవంతపు ప్రచారం వంటి కార్యకలాపాలు గమనించిన వెంటనే దయచేసి పోలీసులకు సమాచారం ఇవ్వాలని సునిత రెడ్డి తెలిపారు.
ఆఫీస్ ఏ ర్యాంక్ పెట్టారు?
అవును.
Teacher, school assistant అన్నట్టు, school assistant
teachers, student,
school assistant పెట్టారా అండి?
head master అంటే అదే స్కూల్ అసిస్టెంట్.
head masters madam. Junior college lecturers.
మీరేంటి?
నేను పంచాయత్ సెక్రటరీ మేడం.
ఇవన్నీ ఈ బ్లాక్స్ అన్నీ ఏంటి మేడం?
మేడం, అది ఏఎన్ఎం సెంటర్ కొత్తగా కట్టింది మేడం. అది ఇంకా ఓపెన్ కాలేదు. ఇదేమో రైతు వేదిక మేడం.
ఇది ఈ బిల్డింగ్
ఇదే మేడం కొత్తది ఏఎన్ఎం సెంటర్, హాస్పిటల్ సంబంధించి. అదేమో ఫంక్షన్ హాల్ కోసం కట్టింది మేడం. అందరూ పెద్ద సంబంధించి.
మీరు ఎప్పుడు తెచ్చుకుంటున్నారు మెటీరియల్ మరి?
మెటీరియల్ మేడం వాళ్ళే తెచ్చుకుంటారు మేడం. ఆరు వాళ్ళకే హ్యాండ్ ఓవర్ చేస్తారు. మేము అకామిడేషన్ ఇస్తాం మేడం, వర్క్ హాస్పిటల్.
ఇది క్లారిటీ ఉంటుంది కదా, ఏ రోజు వస్తుంది? ఎక్కడ చేస్తున్నారు?